Hi, welcome to Kiran TV. Jaganmohan రెడ్డికి షాక్ ఇస్తున్నారు ఎమ్మెల్యేలు కావచ్చు, భవిష్యత్తు ఎంపీలు అనుకున్న వాళ్ళు కావచ్చు. సో కాపు రామచంద్రారెడ్డి ఎలాంటి సవాలు విసిరారో మనం చూసాం. ఆయన 2 స్థానాల్లో పోటీ చేయబోతున్నాను, తేల్చుకుందామని చెప్పాడు. సో అదే సమయంలో పార్థసారథి కూడా పార్టీని వీడుతున్నాడట,
17వ తారీఖు జాయిన్ అయిపోతున్నాడు ఆయన
టీడీపీలో జాయిన్ అవుతున్నాడు. అట్లా చాలామంది పార్టీని వీడుతున్నారు, కొంతమంది ఆల్రెడీ సిట్టింగులు వీడుతున్నారు, కొత్తగా పార్టీలోకి రావాలనుకునే వాళ్ళు కూడా రావట్లా.
సీటు కూడా కన్ఫర్మ్.
తాజాగా అంబటి రాయుడిని సడన్గా పార్టీలోకి తీసుకొచ్చారు. అంటే అంతకుముందు నుంచి కూడా అంబటి రాయుడికి గుంటూరు ఎంపీ సీట్ ఇస్తానని ప్రామిస్ చేశారని చెప్తుంటే ఆయన కూడా క్షేత్రస్థాయిలో తిరిగారు. ఆ తర్వాత ఆయన్ని అక్కడి నుంచి మొన్న ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వలేదన్న ఉద్దేశంతో ఆయన నిమ్మకుండిపోయారు. తర్వాత ఆయన మళ్ళీ హుటాహుటిన ఆయన తీసుకొచ్చి ఆ అంశాన్ని పరిశీలన చేసి వెంటనే ఆయన తీసుకొచ్చి ఆయన మీద కండువా కప్పి మొత్తం మీద పార్టీలోకి తీసుకొచ్చారు. అయితే ఆయన 6 రోజులు కూడా లేరు, వెంటనే ఆ పార్టీకి రాజీనామా చేశారు. కారణం ఏంటి మనం మాట్లాడదాం. మనతో పాటుగా చందు శ్రీనివాస్ గారు ఉన్నారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్ చందు శ్రీనివాస్ గారు, నేను ఒక్కసారి మన అంబటి రాయుడికి సంబంధించి ఆయన యాటిట్యూడ్ చెప్తా మీకు.
డెఫినెట్గా తెలియదు
ఇప్పుడు ఎందుకు ఆయన ఇలా జరుగుతుందనేది మనం చూద్దాం. ఆయన యాటిట్యూడ్ ఏంటంటే సార్, ఆంధ్రాతో జరుగుతున్నప్పుడు ఆధిపత్యాన్ని సహించడు అతను.
క్రికెట్ మ్యాచ్లో
క్రికెట్ మ్యాచ్లో ఆధిపత్యాన్ని సహించడు. ఎంఎస్కే ప్రసాద్ ఆధిపత్యాన్ని ఆయన అక్కడ అడ్డుకున్నాడు. దాంతో కొంత గొడవైంది. ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చాడు.
అదే సమయంలో శివలాల్ యాదవ్ కొడుకుని ప్రొజెక్ట్ చేసుకోవడానికి ఆయన బలిపశువు చేస్తున్నారని ఆయన్నే ధిక్కరించినాడు
అదే అది ఎక్కడ హైదరాబాద్లో సార్. అది ఆంధ్ర క్రికెట్ జట్టులో ఉన్నప్పుడు ఎంఎస్కే ప్రసాద్, ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే శివలాల్ యాదవ్ కొడుకు అర్జున్ యాదవ్ అని ఉన్నాడు.
హైదరాబాద్లో. ఎస్,
అర్జున్ యాదవ్ అంతంత మాత్రం, కానీ అంబటి రాయుడిని తొక్కేసి అర్జున్ యాదవ్కి అందరం ఎక్కించాలని వాళ్ళ నాన్నగారు ట్రై చేస్తే దాన్ని కూడా ఇతను అడ్డుకొని కాస్త గొడవ పడ్డాడు. అది అయిపోయింది, కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ ఆయన భారత్ జట్టులో స్థానం కోసం ప్రయత్నిస్తున్న సమయంలోనే ఈ ఐపీఎల్లో వచ్చింది. ఐపీఎల్లో తీసుకోలేదని కోపంతో సీసీఎల్కి వెళ్ళాడు. సీసీఎల్ టీంకి వెళ్ళాడు.
కపిల్ దేవ్ టీంకి వెళ్ళాడు.
ఆ సీసీఎల్ దగ్గర నుంచి మళ్ళీ ఐపీఎల్కి ధోని సహకారంతో వచ్చాడు, భారత్ జట్టుకు ఆడాడు. మొత్తం మీద అయితే ఆ బరోడాకి ఆడాడు.
మధ్యలో బరోడాకు కూడా ఆడాడు.
సో
ఐస్లాండ్ అయితే మా దేశానికి రమ్మని చెప్పి ఆహ్వానించింది.
ఆహ్వానించింది. అయితే 360 ప్లేయరు విజయ్ సంథింగ్, విజయ్ అనే వ్యక్తి 360 విజయ్ శంకర్ 360 3D player Vijay అనేసి స్పెట్స్ 3D player అని చెప్పి ఎంఎస్కే ప్రసాద్ ఆ రోజు పాత పాత గొడవల్ని దృష్టిలో పెట్టుకుని ఇతన్ని వరల్డ్ కప్కి సెలెక్ట్ చేయాలి 2017లో.
ఆయన చేర్చుకోవడం 360 డిగ్రీస్లో స్పెట్స్ కనుక్కొని చూస్తారు. అది చాలా బ్లండర్ మిస్టేక్ సార్.
చాలా బ్లండర్ మిస్టేక్.
వరల్డ్ cup వచ్చేది ఆ రోజు కనుక చేస్తే. గౌతమ్ గంభీర్ ఇప్పుడు ఎంపీ, చాలా కీలకమైన 2019లో ఆయన ఏం చెప్పాడు తెలుసా?
2019లో, సారీ.
సెలెక్టర్లు అందరు కూడా ఎంఎస్కే ప్రసాద్తో సహా నలుగురు ఉంటారు బోర్డులో. ఈ నలుగురు వాళ్ళ జీవితకాలంలో కొట్టలేని ఒక్క సీజన్లో కొట్టాడు అంబటి తిరుపతి రాయుడు.
అవును. అయితే ఎప్పుడు సార్ అంబటి రాయుడికి ఆ రోజు నేను కూడా సామాజిక మాధ్యమాల ద్వారా అంబటి రాయుడికి చాలా పెద్ద ఎత్తున నేను మద్దతు పలికాను.
బ్లండర్ మిస్టేక్ ఆ రోజున.
మీరు కూడా దానికి కామెంట్స్ కూడా చేశారు సామాజిక మాధ్యమాల్లో.
అవునండి,
అంటే అంబటి రాయుడిని అంత టాలెంటెడ్ ఫెలోని తొక్కేసి నువ్వు పాత గొడవలను దృష్టిలో పెట్టుకొని అలా చేయడం అనేది తప్పు, అది దేశానికి నష్టం చేసినట్టు కదా.
మనసులో పెట్టుకొని చాలా తప్పదు, దేశాన్ని నష్టం చేసినట్టే.
సరే, ఏదేమైనా
ఆ రోజు కప్పు కోల్పోవడానికి ఆ రోజున ఫోర్త్ ప్లేస్లో అంబటి రాయుడిని తీసుకోపోవటమే. ఆ తర్వాత సెలెక్టర్లు రవిశాస్త్రి ఒప్పుకున్నాడు, మిగతా వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు.
అవును అవును. అయితే సార్ అంటే నేను యాటిట్యూడ్ చెప్తున్నా, అతని యాటిట్యూడ్, అతను ఎక్కడ కూడా అలాంటి వ్యక్తి వైసీపీలోకి వెళ్ళటాన్ని నేను అసలు ఆశ్చర్యపోయాను. నేను ఇలాంటి వ్యక్తి ఒక మొనోపోలీ ఉన్న పార్టీ, జగన్మోహన్ రెడ్డి కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి, అలాంటి పార్టీలు ఎట్లా ఇమ్మడగలరా బాబు అని నేను అనుకున్నా.
ఎట్లా ఎమడగలడు
6 రోజులు పట్ వచ్చేసాడు.
నేర్చుకున్నాడు సార్. అంటే 6 మాసాల క్రితం గ్రౌండ్ లెవెల్లో పని చేసుకోమన్నారు, ఎంపీ ఇస్తామని.
ఆహా.
పాప ఆయన గుంటూరు జిల్లా వ్యక్తి కాబట్టి అంతా స్కూల్స్, కాలేజీలు తిరిగాడు, గ్రంథాలయాలు తిరిగాడు, ప్రజల గురించి పథకాల గురించి తెలుసుకున్నాడు, బాగున్నాయి పథకాలు అని చెప్పేసి ఇది చేశాడు. మీరన్నట్టు ఆడుదాం ఆంధ్రాకి అని చెప్పి దానికి సజ్జల భార్గవ్, సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా ప్రభుత్వ పథకాల్లో, ప్రభుత్వ ప్రోగ్రాంలో కూడా పాల్గొన్నాడు. అన్నీ బాగానే ఉన్నాయి. పాల్గొన్న తర్వాత ఆయన ఆలింగనం చేసుకొని ఆయనకి టవలేసి పార్టీలో చేర్చుకున్న తర్వాత మళ్ళీ అదే సమయంలో కృష్ణదేవరాయల్ని గుంటూరుకి నువ్వు మారు నర్సపేట అనేది అది ఆయన తెలిసింది. నాకు ఇస్తానన్న సీటు మళ్ళీ ఇంకొకరికి ఎట్లా ఇస్తారు అని చెప్పి ఈ రాజకీయాలు అంటే ప్లే గ్రౌండ్లోనే ఆయన హీరో కాదు, ఎదుర్కో. ఇప్పుడు ఆత్మమానవాడు కోపం వస్తుంది, ప్రశ్నిస్తాడు, ప్రశ్నించే అయితే ఏంది పోయేదేం లేదు కదా. అట్లా ఆటలోనే కాకుండా ఆ రోజు చెన్నై ఎన్ని సంవత్సరాలు ఆడినా, ముంబైకి ఆడినా ambati rayudu ఉన్న మ్యాచ్లో గెలుపులే ఎక్కువ ఉంటాయి 99%.
అవును.
అట్లా పేరు తెచ్చుకున్నాడు. అదేవిధంగా ఇక్కడున్న కేసీఆర్ గారి పక్కన ఫామ్ హౌస్ పక్కన ఒక 30 ఎకరాల సేద్యం కూడా చేసుకుంటాడు, వ్యవసాయం. ఆయనకు వ్యవసాయం అంటే ఇష్టం. అట్లా అనేక మంది ప్రశంసలు పొందిన గొప్ప వ్యక్తి. రాజకీయాల్లో చూసుకుంటే ప్రజల దగ్గర వచ్చని వెళ్ళాడు, కానీ గ్రాస్ రూట్ లెవెల్లో అన్నీ కూడా అనుభవం తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఇంకోటి తెలిసే గుడ్ న్యూస్ ఏంటంటే చాలామంది ప్రజలు, ముఖ్యంగా గుంటూరులో 3.5 లక్షల మంది ఓట్లు కాపులు ఓట్లు ఉన్నాయి ఎంపీ కాన్స్టిట్యూన్సీలో. ఆయన కాపు. అదే సమయంలో వాళ్ళు కోరుకున్నది pawan kalyan గారు వస్తే బాగుండేది కానీ చెప్పేసి చాలా అనుకున్నారు. అదృష్టం ఆ రోజు సీట్, ఈరోజు సీటు గుంటూరు ఇస్తే ambati rayudu గెలుస్తాడు వైసీపీ తరఫున. అదృష్టాన్ని వాళ్ళు కోల్పోయారు.
అంతేనా?
ప్రజలు ఏం కోరుకున్నారు ఇప్పుడు pawan kalyan గారు గారు ఇంకా ఎక్కువ కాన్ఫిడెంట్తో మంచి మెజార్టీతో జనసేన వైపు ఆయన చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అదే కనుక జరిగితే జనసేన టీడీపీ అభ్యర్థిగా ఆయన మచిలీపట్నంకి షిఫ్ట్ అవుతున్నాడు.
బాలశౌరి అన్నారు కదా సార్ ఇంతకుముందు. ఓ మచిలీపట్నం బాలశౌరి షిఫ్ట్ అయ్యి ఇప్పుడు గుంటూరుకి అంబటి రాయుడికి ఇచ్చే అవకాశం ఉందా?
అంతకుముందు ఎంపీగా చేసిన అనుభవం ఉంది కాబట్టి అంబటి రాయుడికి ఇచ్చే అవకాశమే స్పష్టంగా దానికి పెద్దలు pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. అదే కనుక జరిగితే పక్కా గెలిచే ఎంపీ సీట్ ఏదైతే గుంటూరే అవుతుంది. అది అంబటి తిరుపతి రాయుడు ఎట్లయితే గౌతమ్ గంభీర్ రాజ్యసభలో అట్లా ఎంపీ ఎట్లా అయ్యాడో, సచిన్ ఎట్లా అయ్యాడో, అంబటి తిరుపతి రాయుడు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి గుంటూరు ఎంపీగా.
అవును.
ఎందుకంటే అక్కడ ఉన్న గల్లా జయదేవ్ టీడీపీ నుంచి ఎంపీగా చేసిన ఆయన సొఫిస్టికేటెడ్, ఎప్పుడు ప్రజల్లో ఉండలా. చివరికి యువగళం ద్వారా లోకేష్ వచ్చినప్పుడు కూడా పార్టిసిపేషన్ చేయాల.
ఆయన మాస్ లీడర్ కాదు, ఆయన
ఏ మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని ఏదో పార్లమెంట్లో మాట్లాడాడు కానీ బిజినెస్లో ఆయన సక్సెస్ అయ్యాడు.
బిజినెస్ సక్సెస్ అయ్యాడు, మాస్ లీడర్ కాదు ఆయన.
బిజినెస్ సక్సెస్ అయ్యాడు, మాస్ లీడర్ కాదు, ప్రజల్లో లేడు.
ప్రాబ్లం ఏంటంటే మాస్ లీడర్ కాదు.
ఆయనకు కూడా తెలుసు రేపు సీట్ ఆయన పోటీ చేయట్లా. కాబట్టి అద్భుతమైన అవకాశం జనసేనకి ఇస్తే కనుక, జోయి గారు కూడా చెప్పినట్టు
అంటే ఆయన ఏం చేస్తున్నాడంటే సార్, చంద్రగిరి వాళ్ళమ్మ పోటీ చేసింది కదా, ఆమె రిటైర్ అయిపోతున్నారు, ఆ స్థానంలో గల్లా జయదేవ్కి ఇస్తున్నారు అనేది టాక్ ఎమ్మెల్యేగా.
అవును ఎమ్మెల్యే అనుకున్నాడు.
ఇప్పుడు ఈయనకేంటంటే గల్లా ఇప్పుడు మన అంబటి రాయుడికి కనుక ఇస్తే ఇక్కడ అటు తెలుగుదేశంకి ఉన్న పట్టు కావచ్చు, ఇటు జనసేనకు ఉన్న పట్టు కావచ్చు, ఓవరాల్గా గెలిచే అవకాశం ఉంది.
ఇది పక్కాగా ఇదే జరుగుతుందని చెప్పి తెలుస్తుంది ఓ రకంగా.
ఇది జగన్మోహన్ రెడ్డికి డబుల్ అటాక్ అయింది ఇది. అంటే రావాల్సిన వాడు రాక మళ్ళీ పక్క పార్టీలోకి వెళ్ళి వాళ్ళ మీద గెలిచే ఒక పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కొని తెచ్చుకున్నాడు.
అక్కడ అనుభవాలు కూడా చెప్తాడు కదా ఈయన.
ఎందుకు అసలుకి శ్రీకృష్ణదేవరాయలను అక్కడ పోటీ చేయించాలి అనే నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? ఇతను ఎందుకు?
అంటే అక్కడ బీసీ సమాజ వర్గానికి నర్సాపేట ఇస్తున్నారుగా అన్నట్టు తెలుస్తుంది. అదే సమయంలో
కాదు సార్,
కాదు రెడీ ఆయన కాదు, ఒక బీసీ సమాజానికి చెందిన వ్యక్తి ఇచ్చే క్రమంలో ఇతన్ని ఇక్కడ మారుద్దామని చెప్పి ఈక్వేషన్స్ అనుకున్నారు.
మోదుగుల రెడ్డి కదా ఆయన, ఆయనకి నరసరావుపేట ఇస్తున్నారు అనేది అంటున్నారు.
కానీ నేను పల్నాడుకి చాలా హామీలు ఇచ్చాను, కొంతమేరకు నిర్వర్తించాను, నేను నాకు కావాల్సింది నర్సాపేట అని అంటున్నాడు ఆయన. బాహాటంగానే చెప్పాడు. ఇప్పుడు ఈ సీక్వెన్షన్స్లో ఏంటంటే, ఈ సీక్వెన్సెస్లో ambati rayudu అనే వ్యక్తి రావటం అనేది జనసేన టీడీపీ కూటమికి చాలా ప్లస్ అవుతుంది. ఆయన క్రికెటర్గా ప్రతి కాన్స్టిట్యున్సీలో క్రికెటర్స్ ఉంటారు కదా సార్, అభిమానులు ఉంటారు కదా.
తెలుస్తుంది తెలుస్తుంది, అవును.
అది ఒక రకంగా కమ్యూనిటీ కూడా మంచి పోలరైజేషన్ అయ్యే అవకాశం స్పష్టంగా ఉంది. రేపు కనుక గుంటూరు నుంచి ఆయన కనుక పోటీ చేసే అభ్యర్థిగా పక్కాగా గెలిచే సీట్ అవుతుంది. ఓ రకంగా ఆయనకి ఇది అవుతుంది అనమాట.
ఓకే. మొత్తం మీద షాక్ మీద shock. Thank you sir, thank you so much.
Thank you అండి.
Ambati Rayudu ముక్కుసూటి మనిషి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆయన జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇమ్మడడం అనేది ఇప్పుడు కాకపోయినా రేపైనా కానీ ఆయన డెఫినెట్ ఎంపీగా గెలిచిన తర్వాత అయినా కానీ ఆయన బయటకు వస్తాడని నేను ఎప్పుడూ అనుకున్నా. కాకపోతే ఇది మూడునాళ్ళ ముచ్చట అంటారు కదా, ఇది 6 రోజుల ముచ్చట అయిపోయింది.
మీరు ఇంకోటి తెలుసో లేదు, రఘురామకృష్ణరాజు ఒక సెటైరిక్గా అన్నాడు నేను ఇంటర్వ్యూలో, మాకు 6 మాసాలు పట్టింది, కొంతమంది 4 సంవత్సరాలు కూడా అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారి సైకాలజీ, 6 రోజులు తెలుసుకున్నాడు శభాష్ రాయుడు అన్నాడు.
ఏమని?
6 రోజులు తెలుసుకుని బయటకు వచ్చామని అన్నాడు.
ఎనివే చూద్దాం, ఒకవేళ ambati rayudu కనుక జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వస్తే కొంచెం బలమైన అభ్యర్థి అనుకోవచ్చు. ఎందుకంటే ఆర్థికంగా ఆయన చాలా బలమైన అభ్యర్థి అనేది వైసీపీ కూడా భావించి ఆయన్ని తీసుకుందాం అనుకున్నది. అదే సమయంలో కమ్యూనిటీ పరంగా, అదే సమయంలో క్రికెటర్గా ఆయన ప్రసిద్ధి చెందినవాడు కాబట్టి సో అన్ని విధాలుగా అంబటి రాయుడికి కాస్త ఛాన్సెస్ ఉన్నాయి.
కమ్యూనిటీ కూడా.
వైసీపీలో ఉన్నా ఆయనే గెలిచేవాడు అనేది ఒక టాక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి జనసేన ఉమ్మడి అభ్యర్థి గెలితే కనుక ఖచ్చితంగా గెలిచే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. నమస్తే.